శివాయ ఓం నమః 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 శివాయ.
దుబ్బరాజేశ్వర స్వామి భగవానికి. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. కళ్యాణం మొదలవుతుంది. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నిశ్శబ్దంగా ఉండి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తరించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనో.
సౌండ్ సౌండ్ శ్రీమన్.
శ్రీ పార్వతీ దుబ్బరాజేశ్వర స్వామివారి దేవస్థానం, గ్రామం చౌదరపల్లి, మండలం భూంపల్లి, అక్బ అక్బర్పేట, జిల్లా సిద్దిపేట. ఇక్కడ ప్రతి సంవత్సరం సనాతనం నుంచి వస్తున్న ఆచార ప్రకారంగా వైశాఖ శుద్ధ పౌర్ణమికి స్వామివారి కళ్యాణోత్సవం, రథోత్సవాలు ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలుగా జరపబడతాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల భాగంగా ప్రథమ రోజైనటువంటి పదకొండవ తేదీ నేను ఆదివారం రోజున గణపతి పూజ, పుణ్యావాచనం, పంచగవ్యం వగైరా, మహాన్యాసపూర్వక శతరుద్రాభిషేకం, అంకురారోపణ, ధ్వజారోహణ వగైరా వగైరా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. అగ్ని ప్రతిష్టతో పాటు సాయంకాలం వరకు అంటే మూలమంత్ర హవనాలన్నీ జరపబడ్డాయి. తదుపరి ఈ రోజున ఉదయం నుంచి స్వామివారికి మహాన్యాస రుద్రాభిషేకం, స్వామివారి గిరి ప్రదక్షిణ, గిరి నుండి ఎదుర్కొని తీసుకురావడం, స్వామివారి స్నపనము, తర్వాత Kalyana Mahotsavam మహా.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.